శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ బ్రాహ్మణ కులంలో పురోహితులకు సంబంధించినటువంటి వివరాలను మనం చదువుతామండి. అలాగే వారిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు కూడా చదువుతాం. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దామండి. పురోహితులకు సంబంధించి అబ్బాయి పేరు తేజ శర్మ. 27/7/1992లో పుట్టాడండి. 12 గంటలకి మధ్యాహ్నం పూట పుట్టాడు. విజయవాడలో పుట్టాడు. వైదికీ వెళ్ళాలండి. భరద్వాజ గోత్రము, మృగశిరా నక్షత్రం 3వ పాదము, 5-9 ఎత్తుంటాడండి అబ్బాయి. అబ్బాయి వేదం నేర్చుకున్నాడు. అబ్బాయికి వచ్చి పౌరోహిత్యం చేస్తుంటాడు. 45,000 రూపాయలు నెలకి ఆదాయము. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు శేష శర్మ. 20/12/1984లో పుట్టాడండి. 7:30 నిమిషాలకి ఉదయం పూట పుట్టాడు. ఆళ్ళగడ్డలో పుట్టాడు. వైదికీ ములకనాళ్ళండి. భరద్వాజ గోత్రము, అనురాధ నక్షత్రం 1వ పాదము, 5-4 ఎత్తుంటాడండి అబ్బాయి. 10వ తరగతి చదివి వేదం నేర్చుకున్నాడు. అబ్బాయి పౌరోహిత్యం చేస్తూ ఉంటాడు. 70,000 రూపాయల నెలకి ఆదాయము. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు ప్రవీణ్. 24/3/1988లో పుట్టాడండి. 6:30 నిమిషాలకి ఉదయం పూట పుట్టాడు. సికింద్రాబాద్లో పుట్టాడు. వీళ్ళు స్మార్తులండి. కాశ్యప గోత్రము, మృగశిరా నక్షత్రం 1వ పాదము, 5-8 ఎత్తుంటాడండి అబ్బాయి. ఇంటర్ చదివాడు. పౌరోహిత్యం చేస్తున్నాడు. 60,000 రూపాయల నెలకి ఆదాయము. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. చూసారు కదా, పురోహితులకు కూడా ఆదాయం ఏమీ తక్కువ లేదండి. మామూలుగా సగటు ఉద్యోగి నెలంతా కష్టపడి ఎంతైతే సంపాదిస్తారో, నిజానికి విద్య ఉన్నటువంటి వాళ్ళు కొన్ని గంటల వ్యవధిలో అంత మొత్తాన్ని కూడా సంపాదించేటటువంటి వారిని ఎంతోమందిని మనం చూస్తూ ఉంటాము. కాబట్టి వారికి ఉండడానికి ఆవాసం కూడా కొన్ని దేవాలయాల వాళ్ళు కల్పిస్తూ ఉంటారు. అంతేకాకుండా నిత్యావసర వస్తువులు కూడా కొన్ని వాళ్ళు కొనక్కర్లేదు. ఇన్ని లాభాలు ఉన్నాయి మనం పురోహితులకి మన అమ్మాయిని ఇవ్వటం వల్ల. కాబట్టి అమ్మాయిల తల్లిదండ్రులు కూడా ఈ కోణంలో ఆలోచిస్తే మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవటంలో మనం కూడా మన చేయి కలిపినటువంటి వాళ్ళం అవుతాం. మరి పురోహితులకు సంబంధించిన వివరాలు చూసాం కదా, మరి వారిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికలో చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి JONNALAGADDA JYOTHI నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక jyothimatrimony.com.
అమ్మాయి పేరు లక్ష్మి, 1983లో పుట్టిందండి. వైదికి వేగినట్లండి. భారద్వాజ గోత్రము, రేవతి నక్షత్రము, 5-4 ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్మీడియట్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు వాసవి, 19/7/1996లో పుట్టిందండి. 5 గంటలకు ఉదయం పూట పుట్టింది. సిద్దిపేటలో పుట్టింది. వైదికి వెళ్ళాలండి. గార్గేయ గోత్రము, మఖా నక్షత్రము, 5-4 ఎత్తుంటుందండి. అమ్మాయి బిఏ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు వల్లి, 28/11/2000లో పుట్టిందండి. వీళ్ళు శ్రీ వైష్ణవులండి. కౌండిన్య సగోత్రము, 5-3 ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. చూశారు కదా, పురోహితుల్ని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.